నమస్తే, welcome to Mahaa Sports. Border Gavaskar సిరీస్లో తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి దుమ్మురేపుతున్నాడు. ఆడుతోంది తొలి టెస్ట్ సిరీసే అయినా ఎక్కడా భయం లేకుండా నితీష్ ఆడుతున్న తీరుకు పలువురు ఫిదా అవుతున్నారు. మహామహా సీనియర్లే తడబడిన కంగారు పిచ్పై ధాటిగా ఆడుతూ జట్టుకు అండగా నిలుస్తున్నాడు నితీష్ రెడ్డి. ఇటు బౌలింగ్లోనూ రాణిస్తూ ఆల్రౌండర్గా భారత్ సుదీర్ఘకాలం సేవలందిస్తున్నారని తన ఆట తీరులో చాటి చెబుతున్నాడు.
బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఘన విజయంతో ఆరంభించిన టీమిండియా రెండో టెస్టును చేజార్చుకుంది. ఆసీస్ పేస్కు రోహిత్ సేన దాసోహం అంటున్నా ఒకడు మాత్రం ఆ టీమిండియాకు కొరకరాని కొయ్యలా ఎదురు నిలుస్తున్నాడు. అతడే నితీష్ కుమార్ రెడ్డి. ఆడుతున్నది అరంగేట్ర సిరీసే అయినప్పటికీ ఎంతో అనుభవం ఉన్న ఆటగాడిలా ఆడుతూ అందరి ప్రశంసలు అందుకుంటున్నాడు. ఆస్ట్రేలియాను వారి సొంతగడ్డపైనే ఎదుర్కోవడం అంటే అరుదైన అవకాశం. ఐపీఎల్ కెరియర్ మొదలుపెట్టిన 7.5 నెలల్లో నితీష్ ఈ అద్భుత అవకాశాన్ని అందుకున్నాడు. కఠినమైన కంగారు పిచ్చులపై సత్తా చాటుతూ కెరీర్ను ఆశాజనకంగా ప్రారంభించాడు. ఈ సిరీస్లో భాగంగా పెర్త్ టెస్టుల్లో నితీష్ విలువైన ఇన్నింగ్స్ ఆడాడు. ఎందుకంటే తొలి మ్యాచ్ మొదటి ఇన్నింగ్స్లో జట్టు తక్కువ స్కోరే కుప్పకూలే పరిస్థితి వచ్చినప్పుడు ఆరో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన ఈ తెలుగు కుర్రాడు చివరి వరకు నిలిచి జట్టు పోరాడే స్కోర్ను అందించాడు. 6 ఫోర్లు 1 సిక్స్తో చూడచక్కని షాట్లు ఆడుతూ 59 బంతుల్లో 41 పరుగులు చేశాడు. దీంతో భారత్ స్కోర్ 150 పరుగులు చేసింది. ఆ తర్వాత బౌలర్లు విజృంభించి ప్రత్యర్థి జట్టును 104 పరుగులకు ఆలౌట్ చేశారు. ఇక రెండో ఇన్నింగ్స్లోనూ నితీష్ 38 పరుగులతో నాటౌట్గా నిలిచి ఔరా అనిపించాడు. జట్టు గెలుపుతో కీలక పాత్ర పోషించి అబ్బురపరిచాడు. ఇక భారత్ పింక్ బాల్ టెస్టులో 10 వికెట్ల తేడాతో ఘోర పరాజయం పాలైనప్పటికీ నితీష్ ఇన్నింగ్స్ భారత్కు ఊరట కలిగించింది. ప్రత్యర్థి బౌలర్ల ధాటికి టాప్ ఆర్డర్ బ్యాటర్లు విఫలమైనా నేనున్నానంటూ ముందుకు వచ్చిన మన తెలుగు కుర్రాడు మరోసారి నిలకడగా రాణించాడు. అడిలైడ్ టెస్టు రెండో ఇన్నింగ్స్లోనూ టాప్ స్కోరర్గా నిలిచాడు. తొలి ఇన్నింగ్స్లో పేసర్లకు సహకరించిన పిచ్పై బ్యాటర్లు ఇబ్బంది పడిన వేళ ఎంతో ఓపికగా ఆడుతూ విలువైన 42 పరుగులు చేసి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఇక రెండో ఇన్నింగ్స్ సమయంలో భారత్ ఓటమి ఖాయమైనా ఇన్నింగ్స్ తేడాతో ఓటమిని తప్పించడంలో కీలక పాత్ర పోషించాడు. ఆసీస్ పేస్ వ్యూహానికి టాప్ ఆర్డర్ బ్యాటర్లు వరుసగా పెవిలియన్కు చేరిన సమయంలో బ్యాటింగ్కు వచ్చిన నితీష్ మరోసారి తనదైన ఇన్నింగ్స్ ఆడాడు. 47 బంతుల్లో 42 పరుగులు చేసి ఇన్నింగ్స్ ఓటమి తప్పించి పరువు కాపాడాడు. ఇక ఈ రెండు టెస్టుల్లో 185 పరుగులు సాధించిన యశస్వి జైస్వాల్ తర్వాత 163 పరుగులు చేసిన నితీష్ రెడ్డి అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ జాబితాలో రెండో స్థానంలో నిలిచారు. అటు బంతితోనూ 2 వికెట్లు తీసి ఆకట్టుకున్నాడు. ఇలాగే నిలకడగా తన ఆట తీరును కొనసాగిస్తే టీమిండియాకు మరో గొప్ప ఆల్రౌండర్ దొరికినట్లేనని మాజీ ప్లేయర్లు అంటున్నారు.
ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ రేసు మరింత ఆసక్తికరంగా మారింది. భారత్, ఆస్ట్రేలియా, సౌతాఫ్రికా మూడు జట్లలో ఏ రెండు జట్లు ఫైనల్ చేరడం ఖాయమో. దీంతో ఫైనల్ రేసు రసవత్తరంగా మారింది. శ్రీలంకతో జరిగిన రెండు టెస్టుల సిరీస్ విజేతగా నిలవడంతో సౌతాఫ్రికా టేబుల్ టాపర్గా నిలవగా గులాబీ టెస్టులో పరాజయంతో భారత్ మూడో ప్లేసులో కొనసాగుతోంది.
ప్రపంచ టెస్ట్ ఫైనల్ రేస్ మరింత ఉత్కంఠను పెంచుతోంది. ఒకవైపు వరుస విజయాలతో సౌతాఫ్రికా 63.33 విజయాల శాతంతో డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలోకి దూసుకెళ్లింది. శ్రీలంకతో రెండు టెస్టు సిరీస్ను 2-0తో కైవసం చేసుకున్న సౌతాఫ్రికా మరొక మ్యాచ్లో విజయం సాధిస్తే ఫైనల్ బెర్త్కు ఖరారు చేసుకుంటుంది. ఈ నెల చివర్లో సౌతాఫ్రికా, పాకిస్తాన్ మధ్య రెండు టెస్టు సిరీస్ల్లో ఒక టెస్టు మ్యాచ్ గెలిచినా ఫైనల్ బెర్త్ ఖాయమవుతుంది. సఫారీ టీమ్ టాప్లోకి రావడంతో 60.71 విజయాల శాతంతో ఆసీస్ జట్టు రెండో స్థానానికి, 57.29 విజయాల శాతంతో టీమిండియా మూడో ప్లేస్కు పడిపోయింది. సౌతాఫ్రికా రెండు టెస్టుల్లో ఓడించడంతో భారత్కు కలిసొచ్చింది. ఎందుకంటే ఫైనల్ రేసులో శ్రీలంక వెనుకబడింది. ఇప్పుడు ప్రధాన పోటీలో ఉన్న ఆసీస్, సౌతాఫ్రికా, భారత్ ఈ మూడు జట్ల మధ్య ఉంది. మూడోసారి ప్రపంచ టెస్టు చాంపియన్షిప్ ఫైనల్స్ చేరాలన్న టీమిండియా కల నెరవేరాలంటే ఆస్ట్రేలియాతో మిగిలిన మూడు టెస్టుల్లో గెలిస్తే నేరుగా ఫైనల్ చేరుతుంది. ఒకటి ఓడినా ఫైనల్ బెర్త్ అవకాశాలు క్లిష్టంగా మారతాయి. అప్పుడు సౌతాఫ్రికా, పాకిస్తాన్ సిరీస్ ఫలితంపై ఆధారపడాల్సి ఉంటుంది. ఆసీస్తో సిరీస్ను భారత్ 3-2తో గెలిచినా 64.05 శాతంతో ఫైనల్కు దూసుకువెళ్తుంది. అప్పుడు ఆసీస్ శ్రీలంకతో మిగిలిన రెండు టెస్టుల్లో గెలిచినా భారత్ను అధిగమించదు. ఆసీస్తో సిరీస్ 2-2తో డ్రా అయితే మాత్రం భారత్ ఫైనల్ అవకాశాలు గండిపడుతుంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ 2-2తో డ్రా అయి శ్రీలంకపై ఆసీస్ 2-0తో గెలిస్తే టీమిండియా రేసు నుంచి నిష్క్రమిస్తుంది. ఆసీస్తో ఐదు టెస్టు సిరీస్ను భారత్ 3-2 లేదా 3-1తో గెలిస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫైనల్కు చేరుతుంది. ఒక మ్యాచ్ డ్రా అయినా కూడా అవకాశాలుంటాయి. కానీ మిగిలిన మూడు మ్యాచ్ల్లో రెండింటిలో ఓడిపోతే మాత్రం ఆసీస్తో ఐదు టెస్టు సిరీస్ను భారత్ 3-2 లేదా 3-1తో గెలిస్తేనే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫైనల్కు చేరుతుంది. ఒక్క మ్యాచ్ డ్రా అయినా కూడా అవకాశాలుంటాయి. కానీ మిగిలిన మూడు మ్యాచ్ల్లో రెండింటిలో ఓడిపోతే మాత్రం భారత్ ఫైనల్ అవకాశాలు చేజారుతాయి.
మస్కట్లో జరుగుతున్న జూనియర్ మహిళల ఆసియా కప్ హాకీ టోర్నమెంట్లో డిఫెండింగ్ ఛాంపియన్ భారత్ దూసుకుపోతోంది. మలేషియా జట్టుతో జరిగిన గ్రూప్ ఏ రెండో లీగ్ మ్యాచ్లో దీపికా హ్యాట్రిక్ గోల్స్ కొట్టడంతో 5-0 గోల్స్ తేడాతో టోర్నీలో వరుసగా రెండో విజయం నమోదు చేసింది.
జూనియర్ మహిళా ఆసియా కప్ హాకీ టోర్నీలో భారత అమ్మాయిల జట్టు అదరగొడుతుంది. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగిన భారత్ వరుసగా రెండో విజయంతో టోర్నీలో అద్భుతంగా పురోగమిస్తుంది. మలేసియా అమ్మాయిలతో జరిగిన రెండో మ్యాచ్లో 5-0 గోల్స్తో జ్యోతి సింగ్ నేతృత్వంలోని భారత జట్టు సునాయాస విజయం సాధించింది. ఈ మ్యాచ్లో భారత్ తరపున player of the match star striker Deepika hat-trick సాధించి ఔరా అనిపించింది. ఈ మ్యాచ్లో దీపిక 37వ, 39వ, 48వ నిమిషాల్లో గోల్స్ కొట్టడంతో భారత్కు తిరుగులేకుండా పోయింది. అంతేకాదు, భారత్ తరపున 32వ నిమిషంలో వైష్ణవి ఫాల్కే, 38వ నిమిషంలో కనిక సివాచ్ ఒక్కో గోల్ అందించారు. మ్యాచ్ మొత్తంలో భారత్ జట్టుకు 8 పెనాల్టీ కార్నర్లు, 2 ఫైనల్ స్ట్రోక్లు లభించాయి. ఇందులో 3 పెనాల్టీ కార్నర్లను, ఒక పెనాల్టీ స్ట్రోక్ను భారత జట్టు గోల్స్గా మలిచింది. మరోవైపు దక్షిణ కొరియా 7-2 గోల్స్ తేడాతో చైనీస్ తైపీ జట్టును ఓడించింది. 5 జట్లున్న గ్రూప్ ఏలో రెండేసి విజయాలు సాధించిన భారత్, చైనా జట్ల ఖాతాలో 6 పాయింట్లు చొప్పున ఉన్నాయి. అయితే చైనా గోల్స్ సగటుతో టాప్ ర్యాంకులో, భారత్ రెండో ర్యాంకులో కొనసాగుతున్నాయి. బుధవారం జరిగే మూడో లీగ్ మ్యాచ్లో చైనాతో భారత్ తలపడనుంది.
ప్రో కబడ్డీ లీగ్లో తెలుగు టైటాన్స్ జోరుకు హర్యానా స్టీలర్స్ చెక్ పెట్టింది. 46-25 స్కోర్తో తెలుగు టైటాన్స్ జట్టును ఏకంగా 21 పాయింట్ల తేడాతో చిత్తుగా ఓడించింది. హర్యానా రైడర్లు శివం పథరే 12 పాయింట్లు, వినయ్ 7 పాయింట్లు సాధించగా రెజా 5 పాయింట్లతో రాణించడంతో స్టీలర్ల విజయం అనాయాసమైంది. తెలుగు టైటాన్స్ జట్టులో ఆషియా నర్వాల్ 13 పాయింట్లు సాధించగా కెప్టెన్ విజయ్ మాలిక్ 5, డిఫెండర్ అంకిత్ 2 పాయింట్లు సాధించారు. ప్రో కబడ్డీ లీగ్లో ఇప్పటి వరకు 18 మ్యాచ్లు ఆడిన హర్యానా జట్టు 14 మ్యాచ్ల్లో విజయంతో టాప్ ర్యాంకులో కొనసాగుతోంది. తెలుగు టైటాన్స్ జట్టు 18 మ్యాచ్లో 10 విజయాలు, 8 పరాజయాలతో 54 పాయింట్లు సాధించి 6వ స్థానంలో నిలిచింది. మరో మ్యాచ్లో దబంగ్ ఢిల్లీ 30-26 స్కోర్తో పుణేరి పల్టన్ జట్టు ఓడించింది. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో చైనాకు చెందిన డిఫెండింగ్ ఛాంపియన్ డింగ్ లిరెస్తో భారత్ యువ చెస్ గ్రాండ్ మాస్టర్ గుకేష్ హోరాహోరీ పోరాటం కొనసాగుతోంది. 12వ రౌండ్లో గుకేష్ పరాజయంతో మళ్లీ స్కోర్ 6-6గా మారింది. 11వ గేమ్లో అద్భుత విజయంతో అదరగొట్టిన గుకేష్ 12వ రౌండ్లో 39 ఎత్తులో ఓడిపోయారు. అనవసర తప్పిదాలతో మూల్యం చెల్లించుకున్నాడు. మరో 3 గేములు మాత్రమే మిగిలి ఉండగా 6-5తో ఆధిక్యంతో నిలిచిన గుకేష్కు టైటిల్ దిశగా మంచి అవకాశం వచ్చింది. మిగిలిన గేమ్లు డ్రా చేసుకున్నా అతనికి టైటిల్ దక్కేదే. కానీ ఓ రోజు గడిచేలోపే అతనిపై గెలుపుతో డిఫెండింగ్ ఛాంపియన్ డింగ్ లెరెస్ స్కోర్ను 6-6తో తిరిగి సమం చేశాడు. మరో 2 రౌండ్లు మాత్రమే మిగిలి ఉన్న ఈ పోరులో విజయం ఇద్దరి మధ్య దోబూచులాడుతోంది. అడిలైడ్లో జరిగిన రెండో టెస్టులో సిరాజ్, హెడ్ మధ్య జరిగిన మాటల యుద్ధంపై ఐసీసీ చర్యలు తీసుకుంది. రెండో రోజు ఆటలో ఆస్ట్రేలియా ఆటగాడు హెడ్ను అవుట్ చేసిన తర్వాత పెవిలియన్ వైపు దారి చూపిస్తూ సిరాజ్ సైగలు చేశాడు. ఆ సమయంలో ఇద్దరు ఆటగాళ్ల మధ్య హాట్ హాట్గా మాటలు మారాయి.
ఈ ఘటనను తీవ్రంగా పరిగణించిన ఐసీసీ ఈ ఆటగాళ్లకు శిక్ష విధించింది. ఆటగాళ్ల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించినందుకు సిరాజ్కు మ్యాచ్ ఫీజులో 20% జరిమానాతో పాటు డీమెరిట్ పాయింట్ చేర్చగా హెడ్కు ఓ డీమెరిట్ పాయింట్ విధించింది. గత 24 నెలల్లో ఈ ఇద్దరికి ఇదే తొలి తప్పిదం కావడంతో పాటు ఇద్దరు ఆటగాళ్లు తప్పు ఒప్పుకోవడంతో తక్కువ శిక్షతో ఐసీసీ సరిపెట్టింది. ఇవి ఇప్పటివరకున్న Mahaa Sports అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until keep watching Mahaa Max.